యోసేపును బట్టి ఆమేన్ ఆ దేశంలో నివసించడానికి ఇష్టపడ్డాడు. అలాగా యాకోబు 400 సంవత్సరాలు ఆ దేశంలోనే నివసించాడు. ఈ 12 మంది అన్నదమ్ములందరినీ కలిపి యాకోబు స్వాస్థ్యంగానే పిలువబడుతుంది. వారందరినీ యాకోబుగానే గుర్తిస్తారు. ఆమేన్. రూబేను మొదలుకొని బెన్యామీను వరకు కూడా వారి గుర్తింపు ఎక్కడ ఉంది? వారి అడ్రస్ ఎక్కడ ఉంది? వారి తమ్మనేలు ఎక్కడ ఉంది? హల్లెలూయా. యాకోబే, యాకోబే. యాకోబులో ఎవరున్నారు? యాకోబుతో పెనుగులాడిన దేవుడున్నాడు. యాకోబును దీవించిన వాడున్నాడు. యాకోబును ఆశీర్వదించిన వాడున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఆ యబ్బోకు రేవు దగ్గర ఏం జరిగిందో మీకు తెలుసా? ఆ రాత్రి ఆ దేవుని దూతతో యాకోబు పెనుగులాడడం ప్రారంభించాడు. యాకోబు ఆ దూతతో దెబ్బలాడడం ప్రారంభించాడు. అవునా? ఇద్దరు పోరాడుకున్నారు. అవునా? తెల్లారి జరిగినప్పుడు కార్యం ఏంటంటే యాకోబు తొడగూటి మీద దేవుడు కొట్టాడు. అప్పుడు అది వాసిపోయిందన్నమాట. ఒక బొబ్బ లాంటిది ఆ యొక్క తొడ మీద గూటి మీద ఎలాగెంత పెద్ద గడ్డలాగా ఏర్పడిపోయింది. అది తాను చనిపోయే వరకు కూడా ఆ తొడగూటి ఆ బాధ అతను కలిగి ఉన్నాడు. ఆమేన్. యాకోబు తొడగూటి మీద దేవుడు ఏం చేశాడు? గుద్దాడు. ఏంటది? ఏంటది? ఐగుప్తు మీద ప్రధానమంత్రిగా నిలబడబోతున్న యోసేపునకు ఆనవాలే యబ్బోకు రేవు దగ్గర యాకోబుకు కొట్టిన దెబ్బ. యాకోబును దీవించాడు. ఆమేన్, ఆమేన్. ఏంటి ఆ దీవెన? ఏంటి ఆశీర్వాదం? పునరుద్ధానం. యాకోబు తొడ గూటి మీద ఉన్నటువంటి ముద్ర పునరుద్ధానానికి రుజువు, రప్చర్కి, ఎత్తబడే శక్తికి, పికినింగ్ పవర్కి అది ఆనవాలయ్యింది. దానిని గుర్తించే ఒక మనుషుడు రాబోతున్నాడని దేవుడు ముందుగానే చూచి అది యోసేపుకు గుర్తుగా ఆ యాకోబులో దాన్ని ముద్రించాడు. అందుకని తను చనిపోతున్న సమయంలో యాకోబు తన కుమారుడైన యోసేపుని పిలిచి, యోసేబా నువ్వు ఇటురా, ఇదిగో నీ చైనా ఇదిగో ఇక్కడ పెట్టు, ఈ తొడగూటి మీద పెట్టు, ఇదిగో ఇదేంటి డాడీ అని అన్నాడు. ఏంటంటావేంటి? ఇది నేను, దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుడు పోరాడుకున్నాం, గట్టిగా పోరాడుకున్నాం. నేను దీవిస్తే కానీ నేను పోనివ్వని నేను కోరుకున్నాను. ఆ దినమున ఇద్దరం వీరోచితంగా పోరాడుకున్నాం. హల్లెలూయా. అప్పుడు ఆయన నా గూటి మీద కొట్టాడు.
అది నీకు చెప్పమని ఆ రోజు నాకు బయలుపరిచాడు. నీ సంతానానికి ఈ యొక్క దెబ్బను చూపించు. హల్లెలూయా. ఆ సంతానము దాన్ని గుర్తుపడద్ది. ఆమేన్. అలాగనే కల్వరి మీద ఓ దేవుని కుమారుడు, తండ్రి అయిన దేవుడు తన కుమారుని ఏం చేశాడు? కొట్టాడు. తండ్రి అయిన దేవుడు తన కుమారుడును శిలువ మీద గుద్దాడు, నలిపేశాడు. అవునా? ఆ కల్వరి మీద క్రీస్తు గాయపరచబడ్డాడు. ఓ అతని యొక్క దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎముకలలో ఒకటైన విరవబడలేదు. ఎందుకంటే యాకోబు తొడ గూటి విరవబడలేదు, కానీ అది కొట్టబడింది. అందుకని క్రీస్తు ఎముకల్లో ఒక్క ఎముక కూడా, చెప్పాలి గట్టిగా, విరవబడలేదు, కానీ గాయం చేయబడింది. ఇప్పుడు ఆ గాయము దేనికి? ఒక గుర్తు, ఒక ఆనవాలు, ఒక రుజువు. ఎవరికి? ఎవరి కొరకు? ఓ యాకోబులో నుండి రాబోతున్న అత్యున్నత స్థానమునకు వెళ్ళబోతున్నా, ఓ జయించబడిన సింహాసనం మీద కూర్చోండ పెట్టబోతున్నా, ఓ గొప్ప అధికారంలోనికి రాబోతున్నా యోసేపు లాంటి ఒక వధువుకి కల్వరి మీద గుద్దబడినటువంటి, ఆ గాయపరచబడినటువంటి, చేర్చబడినటువంటి దేవుని యొక్క శరీరములో ఆ ముద్రలన్నీ వధువుకి 7 ముద్రలుగా మార్చబడ్డాయి.